మంచి మాటలు చెప్పుకుందాం... ఆచరించి చూపిద్దాం. మాయోపాధి అని చిన్నకథ:. ఒకసారి భగవంతుడు మాయను పిలిపించాడు. "మాయా! నీవలన నాకు చాలా అపకీర్తి వస్తూంది. నన్ను అందరూ 'మాయోపాధి' అని వర్ణిస్తున్నారు. దీనివలన నాకు అగౌరవము వచ్చినది. నీవు వెంటనే వెళ్లిపో. నీవు ఇకమీదట నా వెంట, జంట వుండరాదు. నన్ను వదలి వెళ్లిపో” అన్నాడు. అందుకు మాయ వినయవిధేయతలతో చేతులు జోడించి, "దేవాధిదేవా! మీ ఆజ్ఞ తప్పక శిరసావహిస్తాను. కానీ మీరు లేని స్థానము ఎక్కడో చెబితే అక్కడికి వెళ్లిపోతాను” అన్నది. అప్పుడు భగవంతుడు నవ్వి, "నేను లేని స్థానము లోకంలో లేదు. నీవు నేను జంటపక్షులం. కేవలం నీ నుండి వచ్చే ఈ జవాబు కోసం ఈ ప్రశ్న వేసాను” అన్నాడు. మాయ అనగా ఏమిటి? దేహాత్మ భావమే మాయ. అదే అజ్ఞానానికి మూలం. అయితే ఈ మాయను జయించడం ఎట్లా? దైవానుగ్రహం వలననే దీనిని సాధించవచ్చును. అనగా నీలోనే దివ్యత్వము వున్నది. దానిని అనుభూతి చెందు అనుభూతికి తెచ్చుకోవడమే నీ జీవిత లక్ష్యము. శాశ్వతానందమునిచ్చేది అదే! ఈ దేహము అశాశ్వతము. దానిమీద ఎక్కువ మక్కువ పెట్టుకోకూడదు అని పూర్తిగా నమ్మి సాధన చేయాలి.